ఇస్లాం అనేది అల్లా యొక్క ధర్మం. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే ఎంతోమంది శత్రువులు దానిని నాశనం చేయడానికి ప్రయత్నించినప్పటికీ ఇస్లాం ఎల్లప్పుడూ ఉన్నత స్థితిని సాధిస్తోంది. ఇస్లాం ప్రపంచవ్యాప్తంగా శాంతి సందేశాన్ని వ్యాప్తి చేస్తూ దానిని స్వీకరించే వారి సంఖ్య పెరిగింది. అయితే ఇస్లాంను జనం ముందు ఉగ్రవాద ధర్మంగా చిత్రీకరించడానికి అమెరికా మరియు ఇజ్రాయెల్ స్నేహితులు చేసిన కథనాలను మనం మరచిపోలేదు. శతాబ్దాల క్రితమే యూదులకు ఇస్లాంపై శత్రుత్వం ప్రారంభమైంది. పవిత్ర ఖురాన్లోని సూరత్ అల్ మాయిదా 5 నుండి 82లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా చెబుతాడు: నీవు ఖచ్చితంగా కనుగొంటావు, సత్యవిశ్వాసులకు అత్యంత తీవ్రమైన శత్రుత్వం కలిగినవారు యూదులు మరియు బహుదేవతారాధకులు. మరియు నీవు కనుగొంటావు, సత్యవిశ్వాసులకు అత్యంత స్నేహభావం కలిగినవారు తాము క్రైస్తవులమని చెప్పుకునేవారు. ఎందుకంటే వారిలో ధార్మిక విద్వాంసులు మరియు సన్యాసులు ఉన్నారు మరియు వారు అహంకారాన్ని ప్రదర్శించరు. ఖురాన్ యూదుల గురించి, వారి స్వభావం గురించి ఎంత స్పష్టంగా తెలియజేసింది. పాలస్తీనా పేద ముస్లింలపై ఇజ్రాయెల్ నడుపుతున్న హత్యాకాండ ఈ రోజు వరకు కొనసాగుతోంది. ఇజ్రాయెల్ ఫిరంగులను ఎదుర్కొనేందుకు చేతుల్లో రాళ్లతో నిలబడిన పిల్లల చిత్రాలు ఈ రోజు కూడా మానవ మనస్సుల నుండి మాసిపోలేదు. ఎంత బాధాకరమైన దృశ్యాలు అవి! ముస్లింల మొదటి ఆరాధనా కేంద్రమైన మస్జిద్ అల్ అక్సాలో అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నించడం, ఆరాధనలను అడ్డుకోవడం వంటి దయనీయ దృశ్యాలను మనం రోజూ చూస్తున్నాం. పవిత్ర మస్జిద్ అల్ అక్సా గురించి ఖురాన్లో అల్లాహ్ ఇలా చెబుతాడు: దాని చుట్టూ ఆయన బరకత్ ఆశీర్వాదం ఉంచాడు. ఇది ప్రవక్తలు మరియు సాలిహీన్ పుణ్యాత్ములు శరీరాలు సమాధి చేయబడిన పవిత్ర భూమి. చరిత్రలో మహాన్ ప్రవక్త మూసా అలైహిస్సలాం ఈ స్థలంలో మరణించాలని అల్లాహ్ను ప్రార్థించారు. మిరాజ్ రాత్రిలో నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తమ వాహనమైన బురాఖ్ను కట్టివేసిన పవిత్ర స్థలం ఇదే. ఈ విధంగా ఈ పవిత్ర భూమి అనేక చారిత్రక సంఘటనలకు సాక్షిగా నిలిచింది. కాని ఈ స్థలాలను ఒక్కసారి సందర్శించడానికి కూడా ముస్లింలకు ఈ రోజు భయం కలుగుతోంది. అయితే దజ్జాల్ యొక్క సహచరులైన ఇజ్రాయెల్ యూదులు వ్యభిచారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ పవిత్ర మస్జిద్ అల్ అక్సా చుట్టూ ఉన్న టెలివిజన్లలో వ్యభిచార ఛానెళ్లను అందుబాటులో ఉంచుతారు. ఇది వారి నాయకుడు త్వరగా రావాలనే ఉద్దేశంతో. వారి నాయకుడు త్వరగా రావాలంటే ఈ ప్రపంచంలో వ్యభిచారం పెరగాలని ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం చెప్పారు. ఈరోజు అనేక అశ్లీల వెబ్సైట్ల వెనుక ఇజ్రాయెల్ చేతులు ఉన్నాయి. ఈ విధంగా పేదలపై దాడి చేయడం అంతిమ దినం యొక్క సంకేతమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. బలవంతులు బలహీనులను ఒత్తిడి చేసే కాలం వచ్చినప్పుడు అంతిమ దినాన్ని ఆశించండి అని తిరుమేని సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు.
మనకు నిజంగా ఏమైంది? మనం శక్తివంతమైన, ఈమాన్తో నిండిన, ఉత్సాహంతో కూడిన నాయకులను కోల్పోయాము. ఇస్లామీయ చరిత్రలో సలాహుద్దీన్ అయూబీ యొక్క చరిత్రను మనం చూడవచ్చు. మస్జిద్ అల్ అక్సాను ఆయన ఎలా స్వాధీనం చేసుకున్నారో. అల్లాహ మన నుండి దీనిని తీసుకున్నప్పుడు శత్రువులకు మనం కేవలం తుచ్చమైపోయాము. కొంతకాలం క్రితం వచ్చిన వార్తలు మమ్మల్ని బాగా బాధించాయి. ఇజ్రాయెల్ దాడిలో 20 మందికి పైగా పాలస్తీనీయులు హతమయ్యారు. ఎందుకు హతమయ్యారో వారికి తామే తెలియదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి ఇలా చెప్పారు, అంతిమ దినంలో హత్య చేసిన వానికి తాను ఎందుకు హత్య చేశానో తెలియదు, హతమైన వానికి తాను ఎందుకు హతమయ్యానో తెలియని స్థితి వస్తుంది. అవును, అంతిమ దినం సమీపిస్తోంది. కాని ఇజ్రాయిల్కు శతాబ్దాల క్రితమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అంతిమ విజయం ముస్లింలదే అవుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు, ముస్లింలు మరియు యూదులు పరస్పరం యుద్ధం చేసే వరకు ప్రపంచం అంతం కాదు. అప్పుడు ముస్లింలు విజయం సాధిస్తారు మరియు యూదులు ఓటమి యొక్క చేదును రుచిచూస్తూ ప్రతి రాయి మరియు చెట్టు వెనుక ఓడిపోతారు. ఈ హదీసులను వివరిస్తూ విద్వాంసులు చెబుతారు, అప్పుడు మస్జిద్ అల్ అక్సా ముస్లింల చేతిలో ఉంటుందని ఇది సూచన. అంతేకాదు, అల్లాహ్కు భయపడే ఒక ఆడళితగారు మనకు నాయకత్వం వహించడానికి ఉంటాడు. ఆయన వేరెవరో కాదు, సాక్షాత్తు ఇమాం మహదీ. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ ఇమాం మహదీ నాయకత్వంలో ఒకచోట చేర్చాలి. ఆమీన్.